నీవే రాజువు నేను సత్కవిని తండ్రి నిన్ను వర్ణించెదన్. నీవే దైవము నేను భక్తుడను తండ్రి నిన్ను ధ్యానించెదన్. నీవే భూమివి నేను కర్షకుడను తండ్రి నిన్ను పండించెదన్. నా వైదగ్ధ్యము నీవచూతు కృప సంధానించు విశ్వేశ్వరా. నీవు ఒక రాజు అయితే నేను సత్కవినై నిన్ను వర్ణిస్తాను. వర్ణించటం నా పని, నన్ను కరుణించటం నీ పని. నీవు దైవము అయితే నేను భక్తుడనై నిన్ను చక్కగా ధ్యానిస్తాను. ధ్యానించే పని నాది, వరములు ఇచ్చే పని నీది. నీవు భూమివైతే నేను మంచి రైతును, చక్కగా నేను విత్తనములు వేసి సాగు చేస్తాను కర్షకుడనై. మంచి పంటలు ఇవ్వవలసిన వాడవు నీవు, ఫలితము అనుభవించవలసిన వాణ్ణి నేను. నీవే రాజువు నేను సత్కవిని తండ్రి నిన్ను వర్ణించెదన్. నీవే దైవము నేను భక్తుడను తండ్రి నిన్ను ధ్యానించెదన్. నీవే భూమివి నేను కర్షకుడను తండ్రి నిన్ను పండించెదన్. నా వైదగ్ధ్యము నీవచూతు కృప సంధానించు విశ్వేశ్వరా. సకలము నీవే, అనేకమైనటువంటి రూపములలో గోచరమయ్యేటువంటి వాడవు నీవు. ఉచ్చైర్ఘోషాయ ఆక్రందయతే పతీనాం పతయే నమః. ఓం నమః, ఓం నమః, ఓం నమః. ఉచ్చైర్ఘోషాయ సర్వవ్యాపకమైనటువంటి కంఠము కలవాడు ఆయన. మంచి కంఠం, పాటలు పాడాలన్నా ఏదన్నా మాట్లాడాలన్నా మంచి కంఠం ఉండాలి. ఈశ్వరునికి అభిషేకం చేయాలి. తేనెతో అభిషేకం చేస్తే మంచి కంఠం కలుగుతుంది. అందుకనే మంచి కంఠం కలిగినటువంటి ఘంటసాల గారు కానీ, మిగతా గాయకులు కానీ, మంగళంపల్లి వారు కానీ, అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, ఇలా ఉంటారు కదా గాయకులు, సుబ్బలక్ష్మి, ఇలాంటి మహాతల్లులు ఉన్నారు. వీళ్ళందరూ చక్కని ఆ గానామృతంలో మనం ఓలలాడతాం. వాళ్ళు పాట పాడుతూ ఉంటే ఆహా ఎంత శ్రావ్యంగా ఉన్నది, ఎంత మంచి కంఠం, మనం ఊగిపోతాం. కాసేపు ఈ బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి ఏదో ఊహాలోకంలో మనం తేలి ఆడుతూ ఉంటాం ఆనందంలో. అలాంటి కంఠము ఇవ్వాలి అన్నా, కంఠము కలగాలి అన్నా మంచి మాటలు రావాలి అన్నా ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కృప కావాలి. కాబట్టి అలాంటి కంఠము కలిగినటువంటి వాడవు నీవు, మాకు కంఠమును ఇస్తావు, నువ్వు మంచి కంఠం. ఆక్రందయతే, అంతేకాదు వైరులను ఏడిపించేటువంటి వాడివి నీవు. నిన్ను గనక ఆరాధిస్తే మమ్మల్ని ద్వేషించేటువంటి వైరులున్నారే వాళ్ళని ఆక్రందింపజేస్తావు. నన్ను బ్రోచటమే కాదు, దుర్మార్గులైనటువంటి వైరులను ఆక్రందింప చేయగలిగినటువంటి వాడవు నీవు స్వామి. కనుక త్రిపురాంతకుడు ఆయన.